అందరికీ నమస్తే అండి. ముఖ్యంగా ఈ వీడియో Ysrcp కార్యకర్తలకి, Ysrcp నాయకులకి, Ysrcp ప్రధాన అధినాయకత్వానికి సంబంధించి ఈ వీడియో చేస్తున్నాను. ఎవరు నొచ్చుకోవద్దు, నొచ్చుకోవాలనేది నా ఉద్దేశం అయితే కాదు, ఉన్న వాస్తవాన్ని తెలియజేయడానికి ఈ వీడియో చేస్తున్నాను. ఏంటంటే, అధికారంలోకి ఒక పార్టీ వచ్చిందంటే దానికి సంబంధించి దాని ఆ పార్టీకి ఓట్లు వేసినటువంటి వ్యక్తులు, ఆ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు, ఆ పార్టీ అంటే ప్రాణం ఇచ్చేటువంటి వ్యక్తులు, వీళ్ళందరూ కూడా అధికారం వచ్చినట్టే కదా. మరి అలాంటి అధికారం రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చినటువంటి Ysrcp కి వచ్చిందా, లేదా రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చినటువంటి Ysrcp ఒక ఇద్దరు ముగ్గురు చేతుల్లోనే అధికారం అంతా కూడా ఐదేళ్లు అనుభవించారా అనేది ఇక్కడ సమస్య. ప్రతి ఒక్కళ్ళు కూడా Ysrcp నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అధికారాన్ని ఈ ఐదేళ్లు అనుభవించలేదు. ఎందుకంటే కేవలం అమాయకులు మాత్రమే రోడ్లెక్కేసి టీడీపీ శ్రేణులు కావచ్చు, టీడీపీ వాళ్ళ మీద అరాచకాలు కావచ్చు, ఆ ప్రధాన నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే చేశారు. కానీ అమాయకులు మాత్రం అమాయకులుగానే మిగిలిపోయారు. ఎందుకంటే అధికారాన్ని అనుభవించింది ఈ ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి గారు, సకల శాఖ మంత్రి Sajjala RamakrishnaReddy గారు. మిగతా వాళ్ళకి అధికారంతో పనే లేదు. ఇది టీడీపీ వారు కూడా గమనించాలి. మీరు అనవసరంగా ఉట్టి పుణ్యానికి అమాయకుల మీదకి వెళ్ళి దాడులు చేయటం అనేది కరెక్ట్ విషయం అయితే కాదు. ఒకసారి ఆలోచించండి. ఈ ఐదేళ్ల పాటు అధికారాన్ని అనుభవించినటువంటి వ్యక్తులు ఎవరన్నా ఉన్నారంటే Ysrcp లో ఇద్దరే ఇద్దరు ఉన్నారు. మొదటిది జగన్మోహన్ రెడ్డి గారు, రెండోది Sajjala RamakrishnaReddy గారు. ఈ మిగతా ఎవరో అధికారాన్ని అనుభవించలేదు. సో అందుకే ప్రజలందరూ కూడా ఈ భయంకరమైన మార్పుని, తీర్పుని ఎంచుకున్నారు. సో అందుకే కూటమికి విపరీతమైనటువంటి నూట అరవై నాలుగు నూట అరవై మూడు సీట్లు ఇచ్చి అధికారాన్ని కట్టబెట్టడానికి కారణం ఏంటంటే Ysrcp లో అధికారం అనేది ఆ ఇద్దరికే సొంతమైంది.